Nizamabad police commissioner కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ హాల్ యందు నిజామాబాద్ పోలీస్ శాఖలో వివిధ విభాగాల్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి ఈ మధ్యకాలంలో telangana రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పోలీస్ మహోన్నత సేవా పథకం, పోలీస్ ఉత్తమ సేవా పథకాలు, పోలీస్ సేవా పథకాలు, అతి ఉత్కృష్ట సేవా పథకాలు, ఉత్కృష్ట సేవా పథకాలు మొత్తం 95 మొదలగు వచ్చిన సందర్భంగా వాటిని Nizamabad police commissioner P Sai Chaitanya IPS చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పోలీస్ సిబ్బంది, వివిధ విభాగాల్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది తమ కర్తవ్యాన్ని నిబద్ధతతో అంకిత భావంతో నిర్వర్తిస్తున్నారన్నారు. ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణలో మీరు చూపిన సేవా మనోభావం ప్రశంసనీయమైందని, మీ యొక్క సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో పథకాలకు ఎంపిక చేసి పంపడం జరిగిందన్నారు. ఈ పథకాలు కేవలం ఒక గుర్తింపు మాత్రమే కాదు, ఇది మీ సేవా స్ఫూర్తికి, కష్టపడి పనిచేసే నిబద్ధతకు ప్రతీకని అన్నారు. మీ అందరికీ హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో ప్రజాసేవలో మరింత ప్రతిభ చూపాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపారు.
ఓవర్ నైట్ ఒక బయట నుంచి వచ్చిన ఆఫీసర్ వాళ్ళు అవుతుందంటే నేను దానికి అంగీకరించను. నా అభిప్రాయం ఎప్పుడైనా ఏంటంటే కింద ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ ఎన్నో సంవత్సరాలు కష్టపడితే మనం ఇటువంటి సిచ్యువేషన్కి వచ్చాం. ఇంకా అట్లా కష్టం కంటిన్యూ అయితేనే ఇంకా ముందుకు వెళ్తామనేది నా నమ్మకం. సో ఇది ఒక మీ యొక్క కష్టానికి ఇది ఒక గుర్తింపు. అందరికీ పుచ్చుకోవాలి, పుచ్చుకున్నంతమంది ఇవ్వగలుగుతున్నాం. అట్లానే ఈ గుర్తింపు ద్వారా మీరు దీన్ని ఇంకా తీసుకుని ఇంకా ఇంకా ఎక్కువ కష్టపడి ఇంకా ఇంకా డిపార్ట్మెంట్ పై ఇంకా పెంపొందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మీటింగ్ మనం అంటే ఓన్లీ ఫ్యూ అకేషన్స్ ఈ పథకాలు ఇస్తూ ఉంటారు. ఇయర్ బై ఇయర్ మొత్తం నాలుగు అకేషన్స్ ఉంటాయి. జనవరి 26, August 15, June 2 state formation. అప్పుడప్పుడు సమ్ అదర్ అకేషన్ కాబట్టి గవర్నమెంట్ ఏదో అనుకున్నప్పుడు ఇస్తూ ఉంటారు. సో ఇటువంటి అకేషన్స్ లో మనం గుర్తించుకోగలుగుతున్నాం. అట్లా గుర్తించుకుని ఇంకా ముందుకి సాగాలని నేను ఇట్లా మీ వచ్చిన పథకాలు వచ్చిన అందరికీ మళ్ళీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. సో.